డస్ట్బిన్స్. కాబట్టి డస్ట్బిన్స్ని ఈశాన్యంలో పెట్టకూడదు, మిగతా చోట ఎక్కడైనా సరే ఏర్పాటు చేసుకోవచ్చు. తర్వాత చెత్తను ఊడ్చే చీపురు అనేది శని అనుకున్నాము, చెత్త అనేది రాహుకేతు అనుకున్నాము, ఈశాన్యం అనేది దైవస్థానము, తర్వాత గురుస్థానం అనుకున్నాము. కాబట్టి చెత్త ఎప్పుడు కూడా నైరుతిలో ఉండాలి. డస్ట్బిన్ నైరుతిలో పెడితే మీరు చాలా కంఫర్టబుల్గా, చాలా బాగున్నట్టుగా ఫీల్ అవుతారు. మీరు చూడండి, మీ కూర్చునేటువంటి ఆఫీస్ గదిలో కానీ, తర్వాత మీ షాపులో కానీ, లేదంటే మీ ఇంట్లో కానీ, మీ బెడ్రూమ్లో కానీ, మీ వంటగదిలో కానీ, లేకపోతే ఎక్కడైనా సరే ఎక్కడైతే మీరు డస్ట్బిన్ పెట్టాలనుకుంటున్నారో, అంటే ఎక్కడైతే చెత్తబుట్ట మీరు ఏర్పాటు చేయాలనుకుంటున్నారో, ఈ చెత్తబుట్ట ఎప్పుడైతే మీరు నైరుతి భాగంలో ఏర్పాటు చేశారో మీరు వెంటనే చాలా తేలికగా ఉన్నట్టుగా, చాలా మానసికంగా సంతోషంగా ఉన్నట్టుగా, కొన్ని పనులు అవుతున్నట్టుగా మీరు ఖచ్చితంగా దాన్ని గమనిస్తారు. మీరు కావాలంటే మీరే పరిశీలించి చూడండి.